నల్లమల్ల బాటలన్నీ శ్రీశైలం మల్లన్న సన్నిధి వైపే సాగుతున్నాయి. శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలకు కన్నడ భక్తులు పాదయాత్రగా బయలుదేరారు. నల్లమల్ల అటవీ మార్గం గుండా కాలినడకన పాదయాత్రగా తరలివస్తున్నారు. దీంతో నల్లమల అంతా ఓంకారనాదంతో ప్రతిధ్వనిస్తోంది. శ్రీగిరి మల్లయ్యను ఆర్తితో పిలుస్తూ శ్రీగిరి కొండకు చేరుకుంటున్నారు. నల్లమల అరణ్యం మీదుగా కాలినడకన వస్తున్న వారికి దేవస్థానం పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించింది. ఆత్మకూరు సమీపంలోని వెంకటాపురం గ్రామం వద్ద మంచినీటి సౌకర్యం గతం కంటే బాగుందని కన్నడ భక్తులు చెప్తున్నారు. కన్నడ భక్తులు భ్రమరాంబికాదేవిని ఆడపడుచుగా భావిస్తారు. అమ్మవారిని తనివి తీరా చూసేందుకు ఎండను సైతం లెక్క చేయకుండా భక్తి శ్రద్ధలతో వెంకటాపురం నుంచి దట్టమైన అటవీ ప్రాంతం మీదుగా తరలి వస్తున్నారు.
కాలినడకన శ్రీశైలం చేరుకోవడానికి కాలినడకన వెళ్తున్న ప్రతి ఒక్క భక్తునికి మా Nandikotkur division R M P P M P association doctors అందరి తరపున మేము ఈరోజు నందికొట్కూరు పట్టణంలో రబ్బానీ గోడౌన్ ఆపోజిట్లో అన్నదాన ప్రోగ్రాము ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన ప్రోగ్రాంలో అన్నదానంతోనే పాటు మెడికల్ కిట్టు మరియు పండ్లు, మజ్జిగ పంపిణీ మొత్తము మా నందికొట్కూరు డివిజన్ ఆర్ఎంపీ డాక్టర్స్ అందరూ కలిసి ఏకదాటిగా ప్రతి ఒక్కరము ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేపట్ట.
మేము ఈరోజు కర్ణాటక నుంచి శ్రీశైలం వెళ్ళే భక్తాదులకు అన్నదాన ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అన్నదానంతో పాటు మెడికల్ కిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. అరటి పండ్లు ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి భక్తుడు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు స్వగ్రామాన్ని శ్రీశైలం పాదయాత్ర సురక్షితంగా నిర్వహించుకొని మళ్ళీ తిరిగి స్వగ్రామాన్ని సురక్షితంగా పోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము.